చూసి ఏమడిగినా ఇచ్చేయాలి అని అనుకుంటాడు ఆ చక్రవర్తి అన్నమాట, బలి చక్రవర్తి. అప్పుడు ఇదంతా కూడా చూసి బలి చక్రవర్తి యొక్క ఋషి అతను ఏమనుకున్న శుక్రాచార్యులు వారు ఇంత కాంతివంతంగా ఇంత తేజస్సుగా ఉన్న మామూలు బాలుడు కాదు, ఇతను శ్రీమన్నారాయణుడే, నువ్వు జాగ్రత్త, నువ్వు మన రాజ్యం జాగ్రత్త అని గురువులు ఎప్పుడైనా కూడా రాజ్యాన్ని అంతా కూడా శిష్యుల్ని కాపాడాలి కాబట్టి అరితే సొల్లు నియం అరి తుదుందు అనేది పాసురం అన్నమాట. అంటే మనందరం కూడా చిత్ర రూపంలో చూస్తూ ఉంటాం. చిత్ర రూపంలో చూసినప్పుడు ఆ భూమి ఎలా ఉంటుందంటే భూమి గుండ్రంగా గ్లోబులా ఉంటుంది. ఆ వామన అవతారంలో కోరల మీద ఆ గ్లోబు ఉంటుంది. అలా గ్లోబు ఉన్నప్పుడు ఆ ఆ భూమిని తన హృదయానికి హత్తుకుంటాడంట స్వామి. అంటే భూదేవిని ఆలింగనం చేసుకున్నాడు స్వామి. అలాగా భూదేవిని ఉద్ధరించాడు. అందుకని భూమి తనదే అయ్యుండి ఆ భూమి అంతా కూడా తనదే అయి ఉన్నప్పటికీ కూడా ఆ భూదేవి ఆ భూమిని ఎందుకు వామనుడు ఉంటుందంట. ఎవరైతే ఆకాశాన్ని గొడుగుగా, నక్షత్రాలు దాన్ని గుండె చెయ్య ఒడ్డుగా, వెన్నెలని చంద్రుని చుక్కల్ని అంతా కూడా ఆకాశాన్ని అంతా కూడా మనం తలుచుకున్నప్పుడు ఆయన యొక్క శ్రీపాదం దండంగా అయినప్పుడు అలాంటి వాద్యం అలాంటి వాద్యంతో సంసారం అనే దుఃఖాలని మనకి పోగొట్టే వైద్యుడు అని చెబుతారు అరవై రెండవ పాత్రలో పెరిగి తిరువన్నారులో అనమాట. ఈ విధంగా ఈ దాసికి ఆ మా ఆచార్యుల యొక్క కృపతోటి ఈ T.T.D వారు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు ఇక్కడ వచ్చిన భాగవతుల.